మూడవ తేదీ ఆరవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఇక మనం మదనపల్లి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. దిగుమతి చూసుకుంటే పది శాతం వరకు అయితే ఈరోజు దిగుమతి తగ్గింది. ఇక ధరలు చూసుకుంటే నిన్నటికంటే ధరలు అయితే ఈరోజు పెరిగాయి. ఇప్పటివరకు జరిగిన నాలుగు ఐదు మండీల యాక్షన్లలో ఒక మూడు మండీలు వచ్చి నాలుగు వందలు అయితే సూపర్ టాప్లు వేశారు. మంచి క్వాలిటీలు దోర్లు ఉంటే మూడు నలభై, మూడు యాభై, మూడు అరవై, మూడు డెబ్బై, మూడు ఎనభై ఏ ధరలు అయితే పలుకుతున్నాయి. ఇక కలర్ కాయలు ఇవన్నీ రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై లోపల అయితే ఈ కలర్ రెడ్ కలర్ అయితే పలుకుతా ఉంది. ఇక మిక్సింగ్ కాయలు కూడా రెండు వందల పైనే ఉన్నాయి. రెండు వందలు, రెండు పది, రెండు ఇరవై, రెండు ముప్పై. ఇక సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ చూసుకున్నా కూడా రెండు యాభై, రెండు అరవై, రెండు డెబ్బై, రెండు ఎనభై, రెండు తొంభై, మూడు వందలు అయితే పలుకుతున్నాయి. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం నాలుగు వందల టాప్ రేటు. ఇంకా మండీలు అయితే చాలా మండీలు అయితే యాక్షన్ జరగాల్సి ఉంది. ఇప్పటివరకు అయితే సూపర్ టాప్ నాలుగు వందలు, ఎందుకంటే పోల్చుకుంటే ధర ఈరోజు పెరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో సబ్స్క్రైబ్ చేసుకోండి.